ఒకే ఒక పండు, ఎన్నో ఆరోగ్య లాభాలు. దానిమ్మ ఆరోగ్య కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధ రైతు ఉండేవాడు. 70 ఏళ్ల వయసులో కూడా రోజూ పొలంలో పనిచేసేవాడు. డాక్టర్ దగ్గరకు అరుదుగా మాత్రమే వెళ్ళేవాడు. గ్రామస్తులు అడిగారు, తాతయ్య, మీ ఆరోగ్య రహస్యం ఏమిటి? అతను చిరునవ్వుతో చెప్పాడు, రోజుకు ఒక దానిమ్మ. ప్రియమైన మిత్రులారా, అర్థం చేసుకోండి, మీ ప్రేమ మాకు చాలా అవసరం. దయచేసి అర్థం చేసుకోండి. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ మాకు కావాలి. ఒక ఆయుర్వేద వైద్యుడు ఇలా చెప్పాడు, రోజూ దానిమ్మ తిను. ప్రకృతి నెమ్మదిగా కానీ లోతుగా నయం చేస్తుంది. కొన్ని వారాల తర్వాత మార్పు మొదలైంది. రక్తం బలంగా మారింది, రక్తపోటు నియంత్రణలోకి వచ్చింది, శరీరం తేలికగా అనిపించింది. దానిమ్మ పండు తింటాను, నిజంగానే అంత శక్తి ఉందా ఈ పండులో? అయితే రండి, ఈ కథను విందాం. రామయ్య ఎప్పటినుంచో ఇంత ఆరోగ్యంగా ఉండలేదు. 50 ఏళ్ల వయస్సులో త్వరగా అలసిపోయేవాడు, జీర్ణ సమస్యలు ఉండేవి, తరచూ జబ్బులు చేసేవి, మందులు వాడినా పూర్తిగా బలం రాలేదు. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మెల్లగా రామయ్యకు జబ్బులు రావడం తగ్గిపోయింది. దానిమ్మ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది, సహజ శక్తిని ఇస్తుంది. దానిమ్మలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని లోపలి నుంచి కాపాడుతాయి. ముందు రామయ్యకు గ్యాస్, మలబద్ధకం, పొట్ట కొవ్వు. దానిమ్మ తినడం వల్ల జీర్ణక్రియ మెరుగైంది, పొట్ట సమస్యలు తగ్గాయి, బరువు నియంత్రణలోకి వచ్చింది. 70 ఏళ్ల వయసులో కూడా రామయ్య జ్ఞాపక శక్తి చురుకుగా ఉంది. దానిమ్మ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, దృష్టిని పెంచుతుంది, మంచి నిద్ర ఇస్తుంది. ఇది చర్మాన్ని తాజాగా ఉంచి వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది. రామయ్య చివరగా ఇలా చెప్పాడు, నేను మాత్రలపై కాదు, ప్రకృతిపై నమ్మకం పెట్టుకున్నాను. నీతి: సాధారణ ఆహారమే గొప్ప ఔషధం. ఒకే పండు గుండెను, రక్తాన్ని, మెదడును, రోగనిరోధక శక్తిని కాపాడగలిగితే ఎందుకు నిర్లక్ష్యం చేయాలి? ఈ రోజే ప్రారంభించండి. రోజూ దానిమ్మ తినండి, సహజంగా ఆరోగ్యంగా ఉండండి.